హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడ చూసుకున్నట్లయితే రేపటి నుంచి ఈ జిల్లాలో భారీ వర్షాలు అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఎక్కడెక్కడ భారీ వర్షాలు ఉంటాయి ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలంగాణ రాష్ట్రంలో వాతావరణ పరిస్థితులపై వాతావరణ శాఖ తాజాగా అప్రమత్తం చేసింది. రాష్ట్రంలో రానున్న రెండు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఆదివారం, సోమవారం నాడు భారీ వర్షాలు కురవనున్న పన్నెండు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. కాగా గత రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలతో తెలంగాణలోని చాలా ప్రాంతాల్లో ఎండ తీవ్రత తగ్గింది. ఇక జూలై నెలలో లానినా ప్రభావంతో భారీగా వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ తెలిపింది. ఇక ప్రస్తుతం పసిఫిక్లో ఎల్లో నీనో పరిస్థితులు పోయాయని పేర్కొంది. తెలంగాణ రాష్ట్రంలో నైరుతి రుతుపవనాలు క్రియాశీలకంగానే ఉన్న దేశంలో వాటి విస్తరణ నెమ్మదించడంతో వర్షాలు కొన్ని ప్రాంతాల్లోనే పడుతున్నాయని తెలిపింది. ఇక వారం పాటు స్తబ్దుగా ఉన్న రుతుపవనాలు మళ్లీ ఇప్పుడు వేగంగా విస్తరిస్తున్నాయని, అందుకు వాతావరణ పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయని ఐఎండీ వెల్లడించింది. దీంతో మధ్య భారతదేశంలో దాటి రుతుపవనాలు విస్తరిస్తున్నాయని తెలిపింది. కాగా శనివారం హైదరాబాదుతో పాటు పలు జిల్లాల్లో వర్షాలైతే కురిశాయి. హైదరాబాదు, ఉమ్మడి మహబూబ్ నగర్, ములుగు సహా మిగతా అన్ని జిల్లాల్లోనూ మోస్తరు వానలు కురిశాయి. హైదరాబాద్ జిల్లాలో మోస్తరు నుంచి భారీ వర్షం కురిసింది. ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరులో అతి భారీ వర్షం కురిసింది. ఉట్నూరులో పదమూడు పాయింట్ ఒక సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. నల్గొండ జిల్లా మునుగోడు మండలం గూడాపూర్లో నాలుగు పాయింట్ ఏడు సెంటీమీటర్లు, నారాయణపేట జిల్లా కోస్గి మండలంలో నాలుగు పాయింట్ నాలుగు, సూర్యాపేట జిల్లా నాగారం మండలం ఫణిగిరిలో నాలుగు పాయింట్ రెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక ఏపీలో రైతులకు గుడ్ న్యూస్ అయితే చెప్పింది వాతావరణ శాఖ. ఇక దండిగా వర్షాలు కురవనున్నాయి. ఈశాన్య బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం కారణంగా రాష్ట్రంలో బుధవారం నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వెదర్ డిపార్ట్మెంట్ తెలిపింది. కృష్ణా, ప్రకాశం, నెల్లూరు, అనకాపల్లి, కోనసీమ, ఉభయ గోదావరి జిల్లాలు, ఏలూరు, నంద్యాల, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో మోస్తరు వర్షం కురుస్తుందని, కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా వేసింది. చూశారు కండి, మొత్తం మీదుగా ఏదేమైనప్పటికీ రేపు సోమవారం నుంచి రెండు రాష్ట్రాల్లో భారీగా వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే తెలిపింది ఫ్రెండ్స్. చూశారు కండి, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. వాతావరణానికి సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.